ఈ రోజు నూతనంగా నిర్మితమైన గడ్డి అన్నవరం వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గ ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి, వైస్ చైర్మన్ గా భాస్కరాచారి మరియు కమిటీ డైరెక్టర్లతో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంత పెద్ద మార్కెట్ కి మేము సేవ చేయడం మా అదృష్టమన్నారు. ప్రతి ఒక్క రైతులకు అందుబాటులో ఉంటామన్నారు. అదే విధంగా మార్కెట్ ను లాభాల బాటలో ముందుకు తీసుకువెళ్తామన్నారు. ఈ రోజు కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బుర్రా రేఖా మహేందర్ గౌడ్, మాజీ జడ్పీటీసీ బింగి దాసు గౌడ్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అబ్దుల్లాపూర్మెట్ మండల కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్లు మూలా ప్రవీణ్ గౌడ్ పాల్గొన్నారు.
తుమ్మల రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారి, వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అనేక
కూడా ముందు వరుసలో వచ్చి నిలబడాల్సిందిగా, ప్రమాణ స్వీకారం చేయడానికి ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మరియు సభ్యులందరూ కూడా ముందు వరుసలో. అను నేను
చిలుక మధుసూదన్ రెడ్డి అను నేను తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అధ్యక్షునిగా నియమించబడినాను.
అధ్యక్షుడిగా నియమించబడినాను.
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై
రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని
అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలాగే మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. అను
సిహెచ్ భాస్కర్చారి అనే నేను తెలంగాణ ప్రభుత్వం చేత
తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం ఉపాధ్యక్షుడిగా నియమించబడినాను.
వైస్ చైర్మన్గా నియమించబడినాను. నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ మేము నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిబద్ధత కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర ప్రజా ముఖ్యమంత్రి, నా అభిమాన నాయకుడు, మా ఇంటి పెద్దన్న శ్రీ అనుముల రేవంత్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ప్రజలతో పాటు మా ప్రియతమ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మా ప్రియతమ ఎంపీ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు చామల కిరణ్ రెడ్డి గారి దీవెనలతో ఈరోజు గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ చైర్మన్ గా మీ అందరి సమక్షంలో ఈరోజు ప్రమాణం చేయడం జరిగింది. మీకు తెలుసు, గత పది సంవత్సరాలుగా రైతుల పేరు చెప్పి రైతు సంక్షేమాన్ని అభివృద్ధి పరుస్తా అని చెప్పేసి నమ్మించి మోసం చేసి రైతుల గొంతు కోసినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఈరోజు పాతాళంలోకి తొక్కిరు. ఏదైతే రైతు సంక్షేమాన్ని కోరుకున్నారో ఒక రైతు బిడ్డగా మీ అందరి ఆశీస్సులతో గత పది నెలల ముందు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ అందరి దీవెనలతో మన అన్న శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. రేవంత్ అన్న ఎప్పుడు ఎలక్షన్ల ముందు ఇది రైతు ప్రభుత్వం, రైతు సంక్షేమమే ధ్యేయం, అధికారంలోకి రాగానే రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు. మాట నిలబెట్టుకున్నటువంటి ప్రజా నాయకుడు, ప్రజా ముఖ్యమంత్రి మన అనుముల రేవంత్ రెడ్డి గారు కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. రైతులు మేల్కొనేది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు భరోసాను కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు సంక్షేమాన్ని కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం. పార్టీ అమలు చేస్తా ఉంది. మరి ముఖ్యంగా చూస్తే ఈ గడ్డి అన్నారం మార్కెట్, గడ్డి అన్నారం మార్కెట్ అనేది గతంలో మనం చూస్తా ఉన్నాం కొత్తపేట పళ్ళ మార్కెట్ లో ఉండే. ఈ గడ్డి అన్నారం మార్కెట్ కింద ఎన్టీఆర్ మార్కెట్, రెండు రైతు బజార్లు, ఉప్పల్ రైతు బజార్, బోడుప్పల్ రైతు బజార్తో పాటు స్టార్టర్ హౌస్ చెంగిచెర్ల మార్కెట్ ఉంటాయి. దాదాపు ఆరు మార్కెట్లతో పాటు ఈ యొక్క పండ్ల మార్కెట్ నడుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ గా ఈరోజు గడ్డి అన్నారం మార్కెట్ ఉంది. కానీ గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది, రైతులను రోడ్ల పాలు చేసింది. మూడు సంవత్సరాల క్రితం కొత్తపేట ప్రాంగణంలో ఉన్నటువంటి రైతులను, ఏజెంట్లను రోడ్డు మీద పడేసినటువంటి చరిత్ర కల్వకుంట్ల కుటుంబానిది. ఆ రైతుల ఉసురు ముట్టి టిఆర్ఎస్ ప్రభుత్వం పాతాళానికి పోయింది. మరి ఆ రోజు రాత్రికి రైతులని రోడ్డు మీద ఆడకుండా రైతు సంక్షేమ ధ్యేయంగా, రైతు కళ్ళల్లో ఆనందం చూసే విధంగా ఈరోజు మేమందరం ప్రమాణం చేస్తా ఉన్నాం. మేమందరం ఇక్కడికి వచ్చింది బాధ్యత చైర్మన్ అని వైస్ చైర్మన్ డైరెక్టర్ కాదు, ఓ రైతు బిడ్డగా మీకు మాట ఇస్తున్నా, రైతు బిడ్డగా ప్రమాణం చేస్తా ఉన్నా, రైతు సంక్షేమాన్ని కోరుకున్నటువంటి ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం, మీకు భరోసా ఇస్తున్నాం, మీకు బాధ్యతగా ఉంటాం. వర్గవర్గం అంతా మీరు ఏదైతే అనుకున్నారో ఆ అని కాదు, దక్షిణ భారతదేశంలో కాదు, దక్షిణ చరిత్ర విధంగా మార్కెట్లు గట్టపుతామని చెప్పేసి తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ రోజు నేను కష్టపడి పైకి వచ్చిన గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ రోజు విద్యార్థి దశ నుంచి రాజకీయంగా ఎదుగుతూ నాకు సభ్యులతో పాటు పత్రికా సోదరులు చాలా మంది ఉన్నారు. ఈ రోజు నా కష్టం దానికి రెట్టింపు స్థాయిలో కష్టపడతా, నన్ను నమ్ముకున్న.
చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, పది వేదికను అలంకరించిన పెద్దలకు, అందరికీ, రైతులకు, సోదరి సోదరిమణులకు అందరి.
సోదరుడు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు और కృతజ్ఞతలు కూడా. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలు తెలంగాణ ఇచ్చిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం పది నెలల నుంచి మీరు చూస్తున్నారు, ఏదో విధంగా పనిచేసినటువంటి కార్యకర్తలను బలోపేతం.